హరే కృష్ణ. భక్తులందరికీ శ్రీకృష్ణ శుభమస్తు. గోవు యొక్క గొప్పతనాన్ని మనము చెప్పుకుంటున్నాము. అలాగే గోవు గురించి శాస్త్రాల్లో ఏమి చెప్పబడిందో మనం చెప్పుకున్నాము. అలాగే గోవు అంటే గోవిందుడికి ఎందుకు ఇష్టమో మనం చెప్పుకున్నాము. గోవు అంటే శ్రీకృష్ణ భగవానుడికి ఎందుకు ఇష్టమో మనం చెప్పుకున్నాము. శ్రీకృష్ణుడంటే గోవులకి ఎందుకు ఇష్టమో కూడా మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే గోసేవ మన కర్తవ్యము అని మనకి ఆచార్యులు చెబుతున్నారు. గోవులను సేవిస్తూ అన్ని విధాలా వాటిని అనుసరించే మానవునిపై గోవులు సంతుష్టి చెంది అత్యంత దుర్లభమైన వరాలను ప్రసాదిస్తాయి అంటున్నారు. అంటే అత్యంత దుర్లభం అంటే సాధ్యము కానివి కూడా సాధ్యమవుతాయంట, అసాధ్యమైనవి కూడా సాధ్యమవుతాయంట. నిత్యం గోసేవయా అంటే ఎవరైతే నిత్యము గోవులకు సేవ చేస్తూ ఉంటారో వారికి అద్భుతమైన వరాలని గోవులు ప్రసాదిస్తాయట. గోవులకు మనసులో కూడా హాని తలపెట్టని వాడు, వాటికి సదా సుఖాన్ని ఇచ్చేవాడు, గోవులను సత్కరించేవాడు, గోవులకి నమస్కారాలు ప్రదక్షిణలు చేసేవాడు, గోవులను పూజించేవాడు, గోవులకి సేవ చేసేవాడు సర్వ సమృద్ధిని పొందుతాడంట. అంటే ఆ అతనికి లేకపోతే ఆ కుటుంబానికి కావలసిన అన్నీ కూడా సమకూరుతాయి అని మనకి మహాభారతములో అనుశాసన పర్వతంలో చెప్పబడింది. ఆరోగ్యం సరిగా లేనటువంటి గోవులకు మందులు ఇచ్చినటువంటి మానవుడు తాను స్వయంగా అనారోగ్యం నుంచి విముక్తుడవుతాడు. అంటే అనారోగ్యం నుంచి ఆరోగ్యవంతుడిగా ఉంటాడు. అలాగే గోవులకు భయాన్ని నుంచి రక్షించేవాడు తాను అన్ని రకాల భయాల నుండి కూడా విముక్తుడవుతాడు అని మనకి విష్ణు ధర్మోత్తర పురాణంలో మనకి చెప్పబడుతుంది.
చాలామందికి భయం కదా ఈ భౌతికమైన జీవితంలో, గోవులకి భయం నుంచి రక్షించేవాడు. అన్ని రకాల భయాల నుంచి అతను విముక్తుడవుతాడంట. ఇకపోతే చాలా ముఖ్యమైన విషయం, గోవులు పడుకుంటానికి, గోవులు తిరగటానికి కావలసిన భూమిని దానం చేసిన వానికి ప్రతి దినము కూడా 100 బ్రాహ్మణులకు భోజనం పెట్టిన ఫలం వస్తుందంట. చూసారా, ఒక్క బ్రాహ్మణుడికి భోజనం పెడితేనే ఎంతో పుణ్యం కదా. అటువంటిది గోవులు పడుకుంటానికి, గోవులు తిరగటానికి గనక ఎవరైతే భూమిని దానం చేస్తారో వారికి 100 మంది బ్రాహ్మణులకి భోజనం పెట్టిన ఫలితం వస్తుందంట. అలాగే గోవులు మేతకు కావలసిన వ్యవస్థను ఏర్పాటు చేసిన మానవుడు నిస్సందేహముగా అశ్వమేధ యాగాన్ని చేసిన పుణ్యాన్ని పొందుతాడంట. అంటే గోవులకి ఆహారం కావలసిన వ్యవస్థని, అంటే కొంత భూమిని తీసుకొని ఆ భూమిలో చక్కగా గడ్డి పెంచి ఆ గడ్డిని కనుక గోవులకి అందేలాగా చేసిన అతను అశ్వమేధ యాగాన్ని చేసినటువంటి పుణ్యాన్ని పొందుతాడంట. చూశారండి, బా గోవు యొక్క గొప్పతనం చూశారు కదా. ఒక సంవత్సరం పాటు ప్రతిదినము తాను భోజనాన్ని చేయడానికి ముందు స్వయంగా గోవునకు ఒక గుప్పుడు గడ్డిని తినిపించేవాడి నిత్య వ్రతము వారి మనోభీష్టాన్ని పూర్తి చేయగలుగుతుంది. అంటే ఏంటి, వారు మనసులో ఎటువంటి కోరికలు ఉంటాయో ఆ కోరికలను కూడా తీరిపోతాయని మనకి మహాభారతంలో అనుశాసన పర్వంలో చెప్పబడింది అన్నమాట. అంటే నేను గోవుకి పెట్టకుండా నేను ఆహారం తీసుకోను అని ఎవరైతే సంకల్పం చేస్తారో దానిని నిత్య వ్రతం అంటారనమాట. అటువంటి వాడి మనసులో ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తీరిపోతాయి. మరి నేనైతే గోవుకి ఆహారం పెట్టకుండా నేను ఏ రోజు కూడా ఆహారం తీసుకోనండి.
తీర్థయాత్రలు చేయడం వలన, బ్రాహ్మణులకు భోజనం పెట్టడం వలన వచ్చే పుణ్యఫలాన్ని మానవునికి కేవలము గోవుకి గుప్పుడు గడ్డిని తినిపించడం వల్ల ప్రాప్తిస్తుందంట. చూసారా? తీర్థయాత్రలు చేయాలంటే ట్రైన్ టికెట్లు బుక్ చేసుకోవాలి, ఆరోగ్యం సరిగా ఉండాలి, వర్షం అనగా ఎండనగా వెళ్తూ ఉండాలి. వెళ్తా మంచిదండోయ్. అంత కష్టపడి వెళ్ళినా కూడా, అలాగే బ్రాహ్మణులకు భోజనం పెడితే ఎంత ఫలితం వస్తుందో అటువంటి ఫలితము గోవుకు గుప్పుడు గడ్డి పెడితే వస్తుందంటండి. చూసారా ఎంత గొప్పదో గోవు యొక్క మహత్యము, గోవు యొక్క సేవ. మహాభారతములో గోవులని, వృషభాలను ఏ విధంగా వర్ణించారంటే, వృషభాలను అంటే ఎద్దులను జగత్పతులుగాను, గోవులను విశ్వమాతలుగాను తెలుసుకోవాలి. వీటిని పూజించినట్లయితే పితరులను దేవతలను కూడా పూజించినట్లే అవుతుందని మనకి మహాభారతము వర్ణిస్తుంది, కీర్తిస్తుంది అన్నమాట. అంటే వృషభాలంటే ఎద్దులు, ఎద్దులు తండ్రి, గోవు తల్లి. అందుకని ఎప్పుడు కూడా ఆవుకి ఎద్దుకి భేదం చూడకూడదంట. అంటే తల్లికి తండ్రికి భేదం చూడకూడదు, అలాగే గోవుకి ఎద్దుకు కూడా భేదం చూడకూడదని చెప్తుంది అనమాట. అందుకని గోవుని ఎద్దుని ఎవరైతే పూజిస్తారో పితృదేవతలను కూడా పూజించిన ఫలితం వస్తుందంట, పూజించినట్లేనంట పితృదేవతల్ని దేవతల్ని. అంటే సమస్త దేవతలు కూడా గోవులోనే ఉన్నారు అని మనకి సకల శాస్త్రాలు కూడా వర్ణిస్తున్నాయి మనకి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాద కీ జై, శ్రీల గురుదేవ్ కీ జై, గో మాతా కీ జై, అనంత కోటి వైష్ణవ భక్త బృంద కీ జై, శ్రీకృష్ణ భగవాన్ కీ జై. హరే కృష్ణ. ఇంకా గోవు గురించి మనము ఇంకా ఎన్నెన్నో గొప్ప విషయాలు, ఎన్నెన్నో మంచి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ.